ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ కరివేపాకుతో నిలవ పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం నేను 2 కప్పుల కరివేపాకును తీసుకున్నాను అండి. ఇలా ఏం ఆరబెట్టవసరం లేదండి, ఇలా మనం డైరెక్ట్గా కడిగేసేసి పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ కరివేపాకుని నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాండి. దీనిలోకి ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అలాగే ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు. ఆయిల్ ఏమి లేకుండా ఫ్రై చేసుకుందామండి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. మనం వేసుకున్నవన్నీ కొంచెం ఫ్రై అయ్యాయండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. వీటితో పాటుగా నువ్వులు వేస్తే మనకి ముందు మాడిపోతాయి కదండి, అందుకని ఇవి లాస్ట్లో వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయండి, ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఈ బాండీలో ఆయిల్ వేసుకున్నామండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఆయిల్ హీట్ అయిందండి. దీనిలోకి ఇలా ముక్కలు చేసుకున్న ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాం. ఒక కప్పు తీసుకున్నాను నేను. 2 కప్పుల కరివేపాకుకి నేను ఒక కప్పు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి మనం వేసుకోవడం వల్ల ఈ గింజలు కూడా మనకి ఫ్రై అవుతాయి కదండి, అప్పుడు పచ్చడి టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే నేను ఇలా ముక్కలు చేసి వేసుకున్నాను. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకుంటే త్వరగా మాడిపోకుండా మొత్తం క్రిస్పీగా వేగుతాయండి. అందుకని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఎండుమిర్చిని ఫ్రై చేసుకోండి, త్వరగా వేగిపోతాయి కదా. అందుకనే హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా క్రిస్పీగా వేగుతాయి. ఎండుమిర్చి ఫ్రై అయిపోయాయండి. ఇవి కూడా తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకుందాం. ఇదే ఆయిల్లోకి మనం కడిగి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకుందాం. కరివేపాకు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కొంచెం ఇలా మనం కదుపుతూ తిప్పుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండుని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మనకు కొంతవరకు ఈ కరివేపాకు మగ్గిందండి. అంటే మనకి తోటకూరలాగా మనకి మగ్గినట్టు కనపడదు కదండి మెత్తగా. ఇప్పుడు దీనిలోకి నానబెట్టుకునే చింతపండుని యాడ్ చేసుకుందాం. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నాను, దీనిలోకి యాడ్ చేసుకుందాం. అలాగే చింతపండు నానబెట్టుకున్న వాటర్ని కొంచెం యాడ్ చేసుకుందాం. దీనిలో ఇప్పుడు ఒక స్పూను సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూను పసుపుని యాడ్ చేసి ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకుందామండి. ఇలాగా చింతపండుని కరివేపాకుని కలిపి సాల్ట్ యాడ్ చేసుకుందాం, పసుపు యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు సాల్ట్ పసుపుని కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మనం ఈ కరివేపాకుని మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి మనకి. ఇది కొంచెం ఆరిన తర్వాత మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. మనకి ఇప్పుడు చింతపండు కరివేపాకు ఇలా మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. కరివేపాకు మిశ్రమం మనకి చల్లారిపోయిందండి. ఇప్పుడు పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఎండుమిర్చి ఇవన్నీ తీసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఓ 10 వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసుకుని ఇవి మెత్తగా ఫస్ట్ గ్రైండ్ చేసుకుందామండి. కొంచెం ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలోకి కరివేపాకు మిశ్రమాన్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుందాం. పచ్చడిని ఇలా గ్రైండ్ చేసుకున్నామండి. ఇప్పుడు దీనికి తాలింపు యాడ్ చేసుకుందాం. నాకు ఈ కరివేపాకులో ఉన్న తడి సరిపోలేదండి. నేను చింతపండు నానబెట్టుకున్న రసాన్ని కొంచెం ఆ వాటర్ ఉంటే ఆ వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసి నేను ఇలా గట్టిగా పచ్చడిని రుబ్బుకున్నాను అండి. పలుకులు పలుకులుగా ఉండాలి ఇది. ఇప్పుడు దీనికి తాలింపు యాడ్ చేసుకుందాం. ఇదే బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నామండి. ఆయిల్ యాడ్ చేసుకుని దీనిలోకి వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసుకుందాం. ఇలా దంచకుండా పొట్టు తీసుకుని యాడ్ చేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. తాలింపు దినుసులు అయితే అవసరం లేదండి. కొంచెం పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నామండి. ఇలా ఫ్రై చేసుకున్న తాలింపులోకి స్టవ్ ఆన్లోనే ఉంచుకుని దీనిలోకి పచ్చడిని వేసుకోవాలండి. తాలింపు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా కాకుండా. ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఇలా పచ్చడిని తాలింపులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని మొత్తాన్ని తాలింపులోకి ఇలా కలుపుకోవాలండి. స్టవ్ ఆన్లోనే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎందుకంటే పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు మనం కొంచెం చింతపండు వాటర్ని యాడ్ చేసాం కదండి, అందుకని ఆ చెమ్మంతా లాగేసుకుంటుంది. అప్పుడు మనకి నిల్వ బయట వారం రోజులు నిల్వ ఉంటుందండి పచ్చడి. అందుకని ఈ పచ్చడి మొత్తాన్ని ఈ ఆయిల్లో కలిసే వరకు కలుపుకుని ఒక 5 నిమిషాలు ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదో బౌల్లో సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని మనకి ఫైనల్గా కరివేపాకు నిల్వ పచ్చడి అనేది ఇలా రెడీ అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. పచ్చిమిర్చితో కూడా ట్రై చేయొచ్చు. ఈసారి నెక్స్ట్ పచ్చిమిర్చితో ట్రై చేస్తాను, ఆ వీడియో పెడతానండి. అలాగే చింతపండు కూడా మనం కరివేపాకులో యాడ్ చేసినప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేయాలి. అది నేను చూపించడం మర్చిపోయానండి. కొంచెం బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ లింక్ని షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching.